Welcome to R L thirteen News. Vasavi Club V K S P Dibbapalem నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ విసిఐ వారి ఆదేశానుసారం రీజనల్ సిక్స్లో వికేఎస్పి దిబ్బపాలెం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జీవీఎంసీ అరవై ఐదో వార్డు న్యూ దిబ్బపాలెం కాలనీలో రీజనల్ చైర్పర్సన్ విఎన్ కొల్లూరి రమేష్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా District V two thousand one A Governor Tammanna Amarnath, secretary Sai Nirmala, treasurer చెరుకు కృష్ణ పాల్గొని ముందుగా అమ్మవారి చిత్రపటానికి పూజా కార్యక్రమం నిర్వహించి నూతన కార్యవర్గ సభ్యులు ప్రెసిడెంట్ అస్సాం గంగాధర్, సెక్రటరీ కొండవీటి తవిటిరాజు, ట్రెజరర్ వజ్రపు మురళీకృష్ణ వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, వాసవి ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు మన సంఘాలన్నీ దినదిన అభివృద్ధి చెందాలంటే ప్రతి చోట కొత్త కార్యవర్గ సభ్యులు ఏర్పాటు చేయాలని, ఇప్పటికీ గతంలో నలభై ఎనిమిది, ఇప్పటికీ డెబ్బై ఐదు సంఘాలుగా ఏర్పడడం చాలా సంతోషంగా ఉందని వారన్నారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ ఆఫీసర్స్ శరత్ చంద్ర గుప్తా, నంబూరి జగన్నాథం, కేసరపు సతీష్, కోరా రమేష్, పూసర్క జగదీష్, ఈనాడు సాయి, అర్జున్, మన రీజియన్లో ఉన్న వివిధ క్లబ్ ప్రెసిడెంట్స్, సెక్రటరీలు, ట్రెజరర్, వివిధ క్లబ్ల సంఘ సభ్యులు హాజరై ఈ కార్యక్రమంను జయప్రదం చేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
జై జై వాసవి. నా పేరు అమర్నాథ్ తమనా అండి. నేను District V two zero one A గవర్నర్ని. మరి ఇవాళ వికేఎస్పి దిబ్బపాలెం అనే ఒక కొత్త క్లబ్ని జాయిన్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో సుమారు యాభై మంది సభ్యులు. ఆ, మాకు అంటూ ఒక వికేఎస్పి ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ పేరు చెప్తుండి. రీజన్ రీజన్ సిక్స్లో ఈ క్లబ్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ క్లబ్ రావడానికి ఇక్కడ గాజువాక నాయకులు చాలా మంది కృషి చేశారు. దాంట్లో నా ఆర్సీ కేవి రమేష్ గారు, టాబు సతీష్ గారు, శరత్ చంద్రగుప్తా గారు, తదితరులందరూ కూడా, ముత్యాల శెట్టి గారు, వీళ్ళంతా కూడా ఈ క్లబ్ రావడానికి చాలా ఆ, వాళ్ళ తాలూకా టైంని వెచ్చించారు. మరి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఒక వికేఎస్పి క్లబ్ పెట్టామంటే చాలా ఆనందించారు. వి- వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మొదట వికేఎస్పి క్లబ్ వికేఎస్పి దిబ్బపాలెం District V two zero one నుండి రావడానికి వచ్చిందని చెప్పడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో సుమారు లక్ష మంది సభ్యులు ఉన్నారు. మరి ఇది ఇది ఇండియా నుండి అబ్రాడ్కి ఇది వెళ్ళడం జరిగింది. సుమారు ఇరవై కంట్రీస్ లో ఇది ఉండడం జరిగిందండి. రీ రీసెంట్ గా మనం దుబాయ్ లో ఒక ఏడు క్లబ్లు స్థాపించడం జరిగింది. Thank you. జై వాసవి.
వాసవి. ఈ రోజు మన గాజువాక దిబ్బపాలెం గ్రామంలో వికేఎస్పి క్లబ్ అనే V K S V K S P club Vasavi club international వారికి మనం క్లబ్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని క్లబ్లు కూడా, మొత్తం కొత్త క్లబ్లు కూడా మొత్తం ఒక ఏడు ఇచ్చినాము రీజన్ సిక్స్ తరపున.
ఆ, అలాగే ఈ వికేఎస్పి క్లబ్ అన్నది మామూలుగా గా- గా- ఈ దిబ్బపాలెం గ్రామస్తులు ఆ, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఆ, ట్రెజరర్ గారు, అలాగే మన గాజువాక టీం అంటే నేను ఆర్ఎస్ఏ అనగా, ఆర్ఎస్ అనగా, జెడ్సీ అనగా, ముత్యాల శెట్టి గారు అనగా అందరూ కృషితోటి ఈ దిబ్బపాలెం గ్రామంలో ఇది కొత్తగా మెంబర్షిప్ అండ్ వికేఎస్పి మెంబర్షిప్ రెండు కూడా ఆ, ఒకే అట్ ఏ టైం వచ్చేసింది. ఈ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ టూ జీరో వన్ ఏలో ఇదే ప్రప్రథమం, ఇది- ఇదే ప్రప్రథమం. అలాగే వీళ్ళు ఈ క్లబ్ క్లబ్ స్థాపించిన స్థా- దేనికంగా వాళ్ళు నిత్యం కూడా మా ప్రజా సేవ చేస్తూ, అంటే రోజుకు ఒక గంట చొప్పున వాళ్ళు ఇదిగా టైం స్పెండ్ చేస్తూ అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా చేస్తారని, అలాగే వాళ్ళకి మేము చేదోడు వాదోడుగా ఉండి అన్ని కార్యక్రమాలు చేయిస్తామని సభా సాక్షిగా తెలియచేస్తున్నాం. జై వాసు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వికేఎస్పి దిబ్బపాలెం దిబ్బపాలెం వికేఎస్పి దిబ్బపాలెం క్లబ్ ఏర్పాటు చేయడం ఏంటంటే, దీనికి మన గవర్నర్, డిస్టిక్ గవర్నర్ గారు, ఆ, కొల్లూరు రమేష్ గారు, సతీష్ గారు, ముత్యాల శెట్టి గారు, వీరందరూ ప్రోద్బలంతో క్లబ్ ఏర్పాటు చేయడం ఏంటంటే, క్లబ్ ప్రెసిడెంట్గా నా సేవలు అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను.